హలో అండి, ఈ వీడియోలో వెజిటేరియన్ చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామా? అదేనండి ఈ కందగడ్డ కార పులుసు. చేయాలగానే చేపల పులుసు అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అండ్ టేస్టీగా బిగినర్స్ కూడా ఈజీగా ఎలా చేయాలో ఆ మెథడ్లో అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే స్టవ్ పైన బాణాలు పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. అంటే కారపులుసులు చేసేటప్పుడు మెంతులు అనేది కంపల్సరీ అండి. అది వేస్తే టేస్ట్ అనేది మనకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా ఫ్రై చేస్తూ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అవ్వడానికి నేనైతే సాల్ట్ ముందుగానే వేసేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే బాగా పండిన టమోటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలుపుతూ అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమోటా అనేది మగ్గేంత వరకు అయితే మనకి ఇది కుక్ కావాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టమోటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనము కర్రీకి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. గరం మసాలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా కలుపుతూ అయితే మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపల ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకోండి. అది నానే లోపల మనకి ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టయితే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలండి. ఇలాంటి కార పులుసులో చింతపండు రసం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది బాగా కలిపిన తర్వాత మన కర్రీకి ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ కావాలో ఆ వాటర్ అయితే పోసేసుకుందాము.
ఈ స్టేజ్లోనే ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే చూసుకోండి. అలానే పులుపు కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలను కూడా వేస్తున్నానండి. ముక్కలంతా కూడా వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుతూ అయితే మూత పెట్టేసి ఈ కందగడ్డ అనేది మెత్తబడి మన కర్రీ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్ మీద పెడితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీ కూడా చిక్కగా వచ్చేసింది. ఈ కందగడ్డ అనేది కూడా మనకి బాగా ఉడికిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతే అండి, మన కందగడ్డ కార పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దింపేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సేమ్ మిగతా అన్ని కార పులుసులు కూడా ఇలానే కందగడ్డ బదులు వేరే వెజిటేబుల్స్ వేసుకోవడమే. సింపుల్గా మనం టేస్టీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇది రైస్లో కానీ రాగి సంగటిలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.